హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి, చాలా గిన్నెలు ఉన్నాయి చిన్న చిన్నవి అమ్మకి ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట ఇంటికి. ఇంకా అక్కడ ఇచ్చేసి కొంచెం సేపు అలా కూర్చొని ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చాక మా హస్బెండ్ ఫోన్ చేస్తానన్నారు టిఫిన్ చేయడానికి. అంటే తను ఫోన్ చేసిన వెంటనే అయితే ప్రిపేర్ చేస్తానండి. ముందే చేసి అసలు పెట్టను అనమాట. వస్తున్నాను చెయ్యి అంటే అక్కడ నుంచి బయలుదేరేలోపు ఇంకా ఏదో ఒకటి నాకు వచ్చింది చేసేసి పెట్టేస్తాను. ఆ తర్వాత ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా అమ్మ ఎవరో వచ్చారనమాట చుట్టాలు. ఇంకా వాళ్ళకి టీ అవి పెట్టిస్తుందా. ఇంక ఈ లోపు నేను ఏంటంటే వెళ్ళాను, టీ తాగుతావా అని చెప్పేసి అడిగింది. తాగుతానమ్మా అని చెప్పేసి అన్నాను అనమాట. మా అమ్మ చాలా బాగా పెడుతుందండి టీ అయితే, చాలా ఇష్టం కూడా నాకు. ఇంకా ఎక్కడ తాగినా తాగకపోయినా మామూలు అమ్మ దగ్గర మాత్రం ఖచ్చితంగా తాగుతాను, అంత బాగా పెడుతుంది టీ అయితే మాత్రం. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ నుంచి రాగానే టమాటా బాత్ అయితే చేశానండి. చాలా రోజులు అవుతుంది ఈ మధ్య టమాటా బాత్ చేయక. ఇంకా అది చేసి బట్టలు ఉన్నాయి ఒకే రోజులో చాలా పని అనమాట. బట్టలు ఉన్న రోజు చాలా పని అనిపిస్తుంది నాకైతే. మిగతా టైంలో మాత్రం ఎక్కువగా అనిపించదు. ఎందుకు అంటే ఇంకా బట్టలు అంటే వారానికి 2 సార్లు వేస్తాను కాబట్టి మధ్య మధ్య రోజుల్లో అయితే ఏం అనిపించదు అనమాట. ఇంకా దోశ వేసుకొని తిన్నారంట, టిఫిన్ కూడా చేసేసారంట ఈరోజు ఎర్లీగా. తింటావమ్మా వేసి ఇచ్చాను దోశలు అని చెప్పేసి అనింది. వద్దమ్మా నాకు అని చెప్పేసి అన్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను కొంచెం పాలే పెట్టాను, నువ్వు కూడా కొంచెం పాలు పోయి అని చెప్పేసి అన్నారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చిక్కుడుకాయలు తీసుకొచ్చారు నాన్న బజార్కి వెళ్ళేసి. ఈరోజు మా ఇంట్లో కూడా చిక్కుడుకాయ కూర అనుకోకుండా రెండిళ్ళల్లో చిక్కుడుకాయ కూర అయిపోయిందండి. ఇంకా అక్కడ అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అంటే ఇంకా దేని గురించో డిస్కషన్ అనమాట. ఏందనేది నాకు మర్చిపోయాను నేను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అవి ఒలిచినాక ఇంకా టీ అయితే తాగేసి నేను ఇంటికైతే వచ్చేసాను. ఎక్కువసేపు ఏం కూర్చోలేదనమాట. మళ్ళీ ఇంకా టిఫిన్ చేయడానికి వస్తారు కదా మా హస్బెండ్ అని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి అవి పల్లీలు అవన్నీ వేయించి పెట్టానండి. ఆ తర్వాత ఇంకా టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. స్టాండ్లు అంట్లు అన్నీ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే బట్టలు నీళ్ళు పోసాను అనమాట. మోసేదేను, మోటార్ గీటర్ ఏం లేదండి, డైరెక్ట్గా పోయడమే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంక ఈ బట్టలు వేయాలి. ఇవన్నీ బట్టలు వేసాక అంట్లు ఉన్నాయి చూసారా, ఆ అంట్లు కూడా కడిగేసుకోవాలి నీట్గా. కడిగేశాక ఇంకా పొయ్యి మీద కూడా ఉన్నాయన్నమాట, పొయ్యి మీద కూడా చూపిస్తాను. టమాటా బాత్ చేశానని చెప్పాను కదా, దాంట్లోకి వచ్చేసి ఖచ్చితంగా చట్నీయే చేస్తానన్నమాట. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది.
ఈ బట్టలు వేసిన తర్వాత ఇంకా నాకు వంట పని ఒకటే ఉంటుందండి, ఇంకేం లేదు. ఆల్రెడీ చిక్కుడుకాయలు కూడా ఒలిచిపెట్టాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. నేను ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే నేను బెండకాయ పచ్చడి అయితే నేర్చుకున్నానండి. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను అనమాట. నాకైతే నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ నుంచి అంటే పచ్చళ్ళు చేయడం అంతగా రాదు, కర్రీస్ కూడా రాదు, కానీ నేర్చుకున్నాను. కాకపోతే పచ్చడి అనేది అస్సలు నేర్చుకోలేదండి. ఎందుకంటే అసలు అంత టేస్ట్గా రాదని చెప్పేసి వదిలేసాను ఇన్ని రోజులు. కాకపోతే నాకు ఈ మధ్య కాలంలో బెండకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కలిగింది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అనమాట, అంటే కన్సీవ్ అయ్యాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను కదా, అప్పుడు నాకు బెండకాయ పచ్చడి తినాలనిపించే. ఇంకప్పుడు నేను యూట్యూబ్లలో మా అమ్మ చేసేవి అన్నీ చూసి ట్రై చేశాను. అసలు ఎందుకు కుదరదు ఏంటి అనేది చూద్దాం అసలు మెయిన్ అని చెప్పేసి అనుకున్నానా. ఇంకా ఆ ప్రిపరేషన్ అయితే చేసి ట్రై చేశాను. చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట నాకు. ఇంక అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది బెండకాయ పచ్చడి. అలాంటిది మీకు ఎలా చూపించకుండా ఉండగలుగుతాను. అలాగే షార్ట్ వీడియోలో కూడా చూడండి, ఇంకా క్లియర్గా చెప్తాను షార్ట్ వీడియోలో. ఓకే, చూస్తున్నారు కదా, మా ఆయనకు వచ్చేసి నేను చిక్కుడుకాయ కర్రీ, మా ఆయన అస్సలు తినరండి పచ్చడి మాత్రం, హెచ్చులు అనుకోవద్దు, ఏమో నాకు తెలియదు అనమాట. నేను కూడా ఎప్పుడు కూడా బలవంతం ఫోర్స్ చేయను, తిను తిను అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ నేను పచ్చడి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఒక సైడ్ వచ్చేసి చిక్కుడుకాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాను అనమాట. వాటికి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కర్రీ అంటే కర్రీ కాదు, ఫ్రై అనమాట అది కూడా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత మనము అందులో డేసలు అయితే వేసేసుకుందామండి. మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టము కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము, కాకపోతే రాదు కాబట్టి, అంటే రాదని కాదు అర్థము, టేస్ట్గా రాదు కాబట్టి నేను అంత ఇష్టంగా అయితే చేసుకున్నాను అనమాట పచ్చళ్ళు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను చేసిన అనుకో, మా హస్బెండ్ కూడా అసలు తిని ఇలా ఉంది బాగుంది అని చక్కగా చెప్తుంటే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా నేర్చుకోవడానికి. అసలు అలా చెప్పరు అనమాట. ఇంకా మా అమ్మకు పెడతామంటే మా అమ్మ కూడా అంత ఇష్టపడదు వంటలు, అంటే నాకు రాదని. ఇంకా తర్వాత వచ్చేసి ఇందులోనే పచ్చిమిరపకాయలు నేను అంటే కొంచెమే చేసుకుంటున్నాను, నా వరకే కాబట్టి కొంచెం కొంచెమే. ఇది చూడడానికి డేస నిండా ఉన్నట్టు ఉంటుంది కానీ ఉడికిన తర్వాత మీకు అర్థమవుతుంది. అలాగే షార్ట్ వీడియోలో కూడా షార్ట్ వీడియోలో కూడా చెప్తాను, ఎంత క్లియర్గా చెప్తాను. ఇంకా చూడండి, మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇందులోనే సాల్ట్, చిన్నులపాయలు, పెద్ద ఉల్లిపాయ అన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, వాటర్ ఏమి వేయడం అవసరం లేదండి. ఈ పచ్చడి వచ్చేసి మనం చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే డైట్ చేసే వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది అనమాట. కొంచెం తిన్నా కూడా మనకి బెండకాయ అనేది ఫైబర్ కాబట్టి పొట్ట అనేది ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉంది ఈ వీడియో అనేది. తప్పకుండా షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. నాకైతే మధ్యాహ్నం భోజనం అనమాట. ఒక సైడ్ వచ్చేసి చిక్కుడుకాయ, ఇంకో సైడ్ వచ్చేసి బెండకాయ పచ్చడి. చిక్కుడుకాయ కొంచెమే తింటాను, బెండకాయ పచ్చడితో ఫుల్గా తినేస్తాను అనమాట. That's for blog అండి. నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వచ్చిన వంట ఎన్నిసార్లు చేసి ఉంటారు అనేది కమెంట్ చేయండి. నాకు వచ్చి కాబట్టి నేను చాలాసార్లు చేశాను బెండకాయ పచ్చడి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఏమైందంటే కప్పు వచ్చిందండి ఇంట్లోకి. నేను కసువు చిమ్ముతున్నానా, వచ్చేసింది. ఇంకా అది తోలాలంటే నాకు భయం వేసింది ముందు, పెద్ద కప్పు అది. ఇంకా మా ఆయనకి చెప్తే దాన్ని తీసేస్తున్నాడు అనమాట. That's for blog అండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. Thank you.